విక్రమ్ చంద్రకళ ఇంట్లోనే ఉన్నాడు అన్న నిజం తెలుసుకున్న విరాట్ కోపంతో ఊగిపోతాడు. ఇక వెంటనే కిందకొస్తాడు. కిందకి వచ్చి, శృతి నన్ను క్షమించు, ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఓ మనిషి నా కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు తను చాలా ఆపదలో ఉంది. అక్కడికి వెళ్ళి నేను కాపాడకపోతే తను ప్రాణాలతో ఉండదు. ఇప్పుడు ఈ నిశ్చితార్థం చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అనగానే తెలివిగా శృతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోపు జగదీశ్వరి, విరాట్ నాకు మాటిచ్చావు, మాటిచ్చి నా మాటని నువ్వు తప్పుతావా? నా మాట ప్రకారం శృతితో ఈ నిశ్చితార్థం జరిగే తీరాలి అని అనగానే ఇక విరాట్ ఏదో చెప్పబోతూ ఉండగా శృతి, ఆంటీ ఏంటాంటీ ఇది? విరాట్ బావ అంత ఇదిగా చెప్తున్నారు కదా, ఓ మనిషి ప్రాణాలకు సంబంధించిన విషయమని. అలాంటప్పుడు మీరు అర్థం చేసుకోవాలి కదా. విరాట్ బావాతో నిశ్చితార్థం ఈరోజు కాకపోతే నాకు రేపు జరుగుతుంది. కానీ అక్కడ ఏదైనా ప్రాణం పోతే ఆ ప్రాణం మళ్ళీ తిరిగి వస్తుందా? బావ ఆలోచన నాకు బాగా నచ్చింది. బావా నువ్వేం చేయాలనుకున్నావో అది నువ్వు చేయు. నీ ఆశయాలు నచ్చే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అలాంటప్పుడు వాళ్ళని కాపాడొద్దని నేనెందుకు చెబుతాను? ఇప్పుడు మనకి నిశ్చితార్థం జరగటం కంటే ఆ మనిషిని నువ్వు కాపాడడమే ముఖ్యం. వెళ్ళు బావా వెళ్ళు, నేను చెప్తున్నాను. ఆంటీ ఈ నిశ్చితార్థం మరోసారి జరిగినా పర్వాలేదు, కానీ ప్రాణం పోతే ప్రాణం తిరిగి రాదు. అన్నిటికంటే ప్రాణం విలువైనది, ముఖ్యమైనది కదా ఆంటీ అని అనగానే ఇంకా జగదీశ్వరి, చూడ్రా శృతి ఎలా అంటుందో చూడు అని అనగానే, మమ్మీ ఇప్పుడు మాట్లాడే సమయం కూడా నాకు లేదు, నేను బయలుదేరుతున్నాను అని చెప్పి బయలుదేరుతూ ఉంటాడు. ఇక తర్వాత వెంటనే శృతితో వాళ్ళమ్మ, ఏంటే ఎందుకు ఇలా చేసావు? జగదీశ్వరి మాట్లాడుతుంది కదా, మాట్లాడనివ్వకుండా ఎందుకు ఆపేశావు? జగదీశ్వరి మాట్లాడి విరాట్కి నీకు నిశ్చితార్థం జరిపించే తీరేది, కానీ నువ్వెందుకే విరాట్ని వెళ్ళమని చెప్పావు? అక్కడ అది చస్తే నీకెందుకు, బ్రతికితే నీకెందుకు? నీకు విరాట్కి నిశ్చితార్థం జరగడం ముఖ్యం కదా అని అనగానే, చూడు మమ్మీ, నేను ఏ ఆలోచనతో అలా చేశానో ఇంకా నీకు అర్థం కాలేదు. నేను విరాట్ మీద ప్రేమతో ఉన్నాను, దాని మీద ప్రేమ పగతో రగిలిపోతున్నాను. ఇప్పుడు దాని కారణంగా నా నిశ్చితార్థం ఆగిందని నేను కుమిలిపోతున్నాను. ఇలాంటి సమయంలో మనం తెలివిగా డీల్ చేయకపోతే బావ నా చేయి జారిపోతాడు. అందుకే ఇలా చేశాను. ఇప్పుడు నేనేం చేస్తానంటే వెంటనే విక్రమ్ గడికి ఫోన్ చేసి విరాట్ బయలుదేరుతున్నాడని చెబుతాను. అప్పుడు విరాట్ని ఆ చుట్టుపక్కలకు కూడా రానివ్వరు ఆ వరదరాజులు అని చెప్పి ఫోన్ తీసి విక్రమ్కి ఫోన్ చేస్తుంది. అక్కడికి విరాట్ బావ వస్తున్నాడు అని అనగానే ఒక్కసారిగా గుండె ఆగిపోతుంది విక్రమ్కి. అమ్మో కొంపలు అంటుకుపోతున్నాయి. ఆ విరాట్ గాడు కానీ ఇక్కడికి వచ్చాడంటే నా నోటితోటే నా నిజ స్వరూపం మొత్తం బయట పెట్టేటట్టు చేస్తాడు. ఈ వరదరాజుల దగ్గరైనా నిలబడి నేను అబద్ధాలు చెప్పి మేనేజ్ చేయగలను, కానీ ఆ విరాట్ కంటికి కనపడ్డానంటే నన్ను పచ్చడి పచ్చడి కింద నరికేసి ముక్కలు ముక్కలుగా చేసేస్తాడు. వాణ్ణి ఎవ్వరూ ఆపలేరు. అందుకని ముందు ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి. వాడి చేతికి దొరికానా నేను చచ్చానే. వాడి దగ్గర నుంచి తప్పించుకున్న ఈ వరదరాజుల దగ్గర నేను చచ్చానే. ముందు ఎలాగోలా ఈ గండం నుంచి నేను బయటపడాలి. విరాట్ గడు ఇక్కడికి వచ్చేలోపు నేను ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఒక 2 రోజులు బయట ఎక్కడైనా ఉండి వాడు నన్ను భయపెట్టాడు, అందుకనే ప్రాణభయంతో నేను వెళ్ళిపోయాను అని మామయ్య గారికి మళ్ళీ ఎప్పట్లాగే పాత పాట పాడి బుట్టలో వేసుకుంటాను అని చెప్పేసి ఇక అప్పటికప్పుడు హుటాహుటిన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఫోను కూడా పొరపాటున ఆ ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోతాడు. కొంచెం దూరం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాక రెండు జేబులు తడుముకుంటాడు. ఫోన్ తెలియదేంటి, నేను ఫోన్ అక్కడే వదిలేశాను. అయ్యో ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఆ ఇంటి ముందు కారు కూడా ఆగిందే, ఆ విరాట్ గడు వచ్చేసాడే, ఇప్పుడు ఏం చేయాలి, పోతే ఫోన్ పోతుంది, ఇప్పుడు వాడికి నేను దొరికానంటే నా ప్రాణమే పోతుంది అని చెప్పి అక్కడి నుంచి పరారైపోతాడు. ఇదిలా ఉండగా మరో పక్కన విక్రమ్ అల్లుడు గారేంటి కనబడలేదు, ఎక్కడున్నాడు? అల్లుడు గారికి డబ్బు ఏమైనా అవసరం అవుతుంది, అల్లుడు గారికి అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. అసలే అక్కడికి వెళ్తారు, కొత్త ప్లేస్ కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బులు కూడా అంత ఉంటాయో ఉండవో. ఏ అవసరమైనా నాకు ఫోన్ చేసి ఎంత కావాలంటే అంత డబ్బు తీసుకోమని చెబుతాను. ఇంట్లో అందరూ ఉండటం వల్ల డబ్బు అడగడానికి మొహమాట పడుతున్నాడు. పాపం మంచోడు కదా, మొహమాటం కూడా ఎక్కువే అని చెప్పి బాబు విక్రమ్ విక్రమ్ అంటూ వెతుకుతూ వెతుకుతూ తన రూమ్లోకి వెళ్తాడు. ఆ రూమ్లో ఎక్కడా ఉండడు. ఏడి విక్రమ్ ఇక్కడెక్కడా కనబడడం లేదు అని ఫోన్ చేస్తాడు. ఫోను ఆ రూమ్లోనే ఉండడంతో రింగ్ అవుతుంది. అయ్యో ఫోన్ కూడా ఇక్కడే వదిలేశాడే అని ఆ ఫోన్ తీసి చూస్తాడు. ఇక ఆ ఫోన్ తీసుకొని హాల్లోకి వచ్చి విక్రమ్ ఏది, విక్రమ్ ఎక్కడా కనబడడం లేదు అని తన కొడుకుని విక్రమ్ని ఎక్కడైనా చూసావా అని అంటే, లేదు నాన్న చూడలేదు, ఫోన్కి చేయకపోయారా ఫోను అని అంటే, ఫోన్ కూడా ఇక్కడే ఉందిరా అని చెప్పి అంటాడు. ఇంతలోపు అందరూ వస్తారు. వచ్చి వరదరాజులు వాళ్ళ అమ్మ నాన్న, పోనీలేరా దరిద్రం వదిలింది, పీడ విరగడైపోయింది, ఇలా ఎప్పుడు జరుగుతుందా అని ఎదురు చూసాము, వాడంతట వాడే పోయాడు, ఓ దరిద్రం వదిలింది, అమ్మయ్య ప్రశాంతంగా కడుపు నిండా ఇన్ని రోజులకి తృప్తిగా భోంచేస్తాం అని అంటారు. అమ్మా నాన్న కాసేపు ఆగండి, అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళాడా అని నేను టెన్షన్ పడుతుంటే మీరేంటి అల్లుడు గారు వెళ్ళిపోయినందుకు సంబరపడుతున్నారు అని అనగానే వరదరాజుల భార్య ఇలా అంటుంది, ఎందుకండి బాధ, వాడు ఎలాంటి వాడో తెలిసిన తర్వాత వాడు వెళ్ళిపోతేనే మంచిదని ఇక్కడున్న మేమందరం కోరుకున్నాము. మేమందరం కోరుకోబట్టే ఆ దేవుడు వాడంతట వాడు వెళ్ళిపోయేటట్టు చేశాడు అని అంటే అబద్ధం, అంత అబద్ధం. మధునే ఏదో చేసింది, సుభద్ర ఎవరికో ఫోన్ చేసింది, సుభద్ర, మధు అలాగే మీరందరూ చేతులు కలిపి అల్లుడు గారిని ఎక్కడికో పంపించేశారు, ఎక్కడికి వెళ్ళాడో చెప్పండి అని అనగానే ఇంతలోపు చంద్రకళ, పెదనాన్న మేము చెప్పింది ఎప్పుడు మీరు నమ్మారు? ఎప్పుడు మీరు నమ్మలేదు. మా మాటనే మీరు అబద్ధమని, వాడి మాటనే నిజమని నమ్మారు. ఇప్పుడు మీ చేతిలో వాడి ఫోన్ కూడా ఉంది అంటే వాడు కట్టుబట్టలతో ఎవరి గురించో భయపడి ఇక్కడి నుంచి పారిపోయాడని మీకు అర్థం కావడం లేదు అని అంటే అర్థం అవడం లేదు, అతను పారిపోలేదు అని అంటే వాడు ఎలాంటి వాడో మీ చేతిలో ఉన్న ఫోనే సాక్ష్యం అని అంటే ఫోనా, ఫోన్లో ఏం సాక్ష్యం అని అంటాడు. వాడు నన్ను ప్రేమతో విదేశాలకు తీసుకువెళ్తానని అనలేదు, నాతో కలిసి ఉండటానికి తీసుకువెళ్తాననలేదు. వేరొకడికి బేరం పెట్టి నిర్దాక్షిణ్యంగా ఓ సంతలో పశువుని అమ్మేసేటట్టు నన్ను అమ్మేద్దామని బేరం పెట్టాడు. ఆ నిజం మీకు తెలుసా అని అనగానే షాక్ అయిపోతాడు. బేరం పెట్టడం ఏంటి, నిన్ను అమ్మేయటం ఏంటి, అల్లుడు గారు ఎందుకు అలా చేస్తాడు అని అంటే, పెదనాన్న మాటలు అనవసరం, నేను చెప్పినా మీరు నమ్మే స్థాయిలో లేరు. ఒక్కసారి ఆ ఫోన్ ఓపెన్ చేసి ఎవరెవరికి ఫోన్లు చేశారో ఫారెన్ కంట్రీలో ఉన్న నెంబర్స్ అందులో ఉంటాయి, ఆ నెంబర్స్కి కాల్ చేసి నిజం తెలుసుకోండి అని అనగానే, చూడు చంద్రకళ, నిజంగా నువ్వు చెప్పింది నిజమైతే వాడిని నా చేతులతో నేనే చంపేస్తాను. నువ్వు చెప్పింది అబద్ధమైతే విక్రమ్ని ఎవరు దాచిపెట్టారో నాకు తెలుసు, వాళ్ళని చంపేస్తాను అంటూ ఇండైరెక్ట్గా విరాట్ గురించి అంటాడు. సరే ముందు ఫోన్ చేయండి అని చెప్పి అంటుంది. ఇక ఆ నెంబర్లన్నీ చెక్ చేయడంతో ఫారిన్ నుంచి ఓ కాల్ చాలాసార్లు చేసి ఉన్నట్టుంటుందో నెంబర్కి. పెదనాన్న ముందు ఆ నెంబర్కి ఫోన్ చేయండి అని అనగానే, ఎందుకు చేయను, ఇప్పుడే చేస్తాను అని ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే అతను ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు ఇలా చెప్తుంది చంద్రకళ, చూసారా పెదనాన్న, అమ్మాయిని ఎప్పుడు తీసుకొస్తావు, ఎప్పుడు మాకు అమ్ముతావు, డబ్బు రెడీగా ఉంది, నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాము అని చెప్పి అన్నారు పెదనాన్న అని అనగానే, నీ మాటలు నేను నమ్మను, ఇక్కడున్న వాళ్ళ మాట ఎవరిది నమ్మను, బయట వాళ్ళ మాట నమ్ముతాను అని చెప్పి వేరే వాళ్ళని పిలిపించి ఇప్పుడు ఈ మాట్లాడిన మాటలకి ఏమిటి అర్థం అని అనగానే, ఆ అమ్మాయిని ఎప్పుడు తీసుకొస్తున్నావు, త్వరగా తీసుకురా, ఇక్కడ రెడీగా ఉన్నాము, నువ్వు అడిగినంత డబ్బు ఇస్తామన్నాం కదా, ఏ టైంకి వస్తావు?
అని ఉంది అని చెప్పడంతో ఇక వాళ్ళని బయటకు పంపించేసి ఆ మాటలు విని గుండె పట్టుకొని కుప్పకూలిపోతాడు వరదరాజు. ఒక్కసారిగా వినలేని మాట చెవిన పడ్డంతో గుండెపోటు వచ్చేసి కుప్పకూలిపోయి ఇక అలాగే నోట్లోంచి మాట రాకుండా ఉక్కిరి బిక్కిరైపోయి అలాగే ఉంటాడు. అందరూ దగ్గరకు వచ్చి కంగారు పడుతూ ఉంటారు. అదే సమయానికి విరాట్ వస్తాడు. విరాట్ వచ్చి ఏం జరిగింది అంటూ కంగారు కంగారుగా దగ్గరకు వచ్చి మీరందరూ కాసేపు పక్కకు వెళ్ళండి అని చెప్పి ఏవండి ఏవండి అని పిలిచిన పలకడు. ఇక అందరినీ పక్కకు వెళ్ళమని చెప్పి ఫ్యాన్ బాగా పెంచమని చెబుతాడు. బాగా గాలి తగిలేటట్టు చేస్తాడు. ఇక తగిలేటట్టు చేసి అందుబాటులో ఉన్న డాక్టర్ దగ్గరికి వెంటనే మనం తీసుకువెళ్ళాలి అని చెప్పి వరదరాజుల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత వరదరాజులకి ట్రీట్మెంట్ మొదలు పెడతారు. మొదలుపెట్టి మంచి మందులు, ఇంజెక్షన్స్ వేయడం వల్ల ఓ గంట తర్వాత స్పృహలోకి వస్తాడు వరదరాజు. కానీ మధు చెప్పిన విషయమే అలా రన్ అవుతూనే ఉంటుంది. అమ్మాయిని ఎప్పుడు తీసుకొస్తావు, ఎప్పుడు అమ్మేస్తావు, డబ్బు కూడా రెడీగా ఉంది, ఈ మాటలే వినిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత డాక్టర్ గారు వస్తారు. వరదరాజులు గారు ఇప్పుడు ఎలా ఉంది, గుండెల్లో భారం తగ్గినట్టు అనిపించిందా అని అంటే, డాక్టర్ గారు ఈ గుండెలో భారం కంటే నాకు ఇంకో భారమే ఎక్కువగా అనిపిస్తుంది అని అనగానే, ఏది ఏమైనా వరదరాజులు గారు ఈరోజు మీరు ప్రాణాలతో ఉన్నారంటే దానికి కారణం బయట నుంచున్నారే అతను మాత్రమే. సమయానికి మిమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది ఆయనే. అలాగే మీకు బ్లడ్ తగ్గితే బ్లడ్ కూడా ఆయనే ఇచ్చారు. ఒక్క నిమిషం ట్రీట్మెంట్లో లేట్ అయినా కూడా ఈరోజు మీరు ప్రాణాలతో ఉండేవాళ్ళు కాదు. అదేంటో దీన్ని లక్కీ అని చెప్పుకోవాలి. ఆయన బ్లడ్ మీకు బాగా సెట్ అయింది. నిమిషాల్లో ఆ రక్తం మీకు ఇవ్వబట్టి హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి ఇప్పుడు మీరు కోలుకున్నారు. నిజంగా మేము ఎంత చేసినా అది వేరే విషయం, కానీ ఆ అబ్బాయి ఈరోజు మీ ప్రాణాలు కాపాడాడు. చూడండి వరదరాజులు గారు, సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఇలా ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా చెప్పండి? ఏ సమస్య అయినా పరిష్కరించుకోవచ్చు, కానీ ప్రాణాల మీదకి వచ్చి ప్రాణాలు పోతే అప్పుడు ఏం చేస్తాము అని చెప్పి డాక్టరు కొంతవరకు ధైర్యం కలిగించే మాటలు చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్ళి, మీరు వెళ్ళి ఆయనతో మాట్లాడచ్చు, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పగానే అందరూ వెళ్తారు. విరాట్ మాత్రం వెళ్ళడు. నేను వెళ్తే ఆయనకి ఇంకా నా వల్ల ఇబ్బంది అవుతుంది, నన్ను చూసి ఇంకా ఆయన బీపీ తెచ్చుకుంటారు, అది ఆయన గుండెకే మంచిది కాదు అని అలాగే బయట ఉంటాడు. అందరూ పరుగున లోపలికి వెళ్ళి, ఏమైందిరా, ఎందుకు ఇలా అయిపోయావు, ఎందుకు ఇంత బాధపడుతున్నావు, ఆ మోసగాన్ని నమ్మద్దని చెప్పినా నమ్మినందుకు ఈరోజు నీ ప్రాణాలే పోయేవి అని అంటారు. ఇక అవన్నీ వింటాడు మధు ఏడుస్తూ, పెదనాన్న నీకేదైనా జరగరానిది జరిగితే మేమాత్రం బ్రతికి ఉంటామని ఎలా అనుకున్నావు పెదనాన్న? వాడి గురించి నీకు తెలియాలని చెప్పే నేను అలా చేశాను, కానీ ఇలా మీకు జరుగుతుంది అంటే నా జీవితం ఎంత రిస్కుల్లో ఉన్నా ఈ నిజం నేను చెప్పేదాన్ని కాదు పెదనాన్న.
ఇంకా అలాగే మీకోసం తల వంచుకొని వాడితో వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడ్డాను. కానీ వాడంతట వాడే వెళ్ళిపోయి వాడి నిజస్వరూపం వాడే బయట పెట్టుకున్నాడు. మీ ప్రాణాల కోసం ఆలోచించే నా జీవితాన్ని త్యాగం చేసుకోవాలనుకున్నాను, కానీ ఇలా జరిగింది అని బాధపడుతూ ఉంటే, అమ్మా అమ్మ చంద్రకళ, నన్ను క్షమించమ్మా. నా కోసం నీ జీవితం త్యాగం చేసుకుంటే ఇక నా ప్రాణానికి అర్థమేముంది చెప్పు. చిన్నదానివి, ఎంతో జీవితం ఉన్నదానివి, పెద్దవాళ్ళు పిల్లల కోసం ఏదైనా చేయాలి. కానీ నువ్వు నా కోసం ఇంత చేయడం ఏంటి? నేనెంత తప్పు చేశానో నాకే అర్థమవుతుంది. వాడి మాటలు నమ్మి నిలువున మోసపోయాను. నేను మోసపోతే మోసపోయాను, కానీ నీ జీవితాన్ని వాడు దుర్భరం చేసేవాడు. ఇది తలుచుకుంటుంటేనే నా గుండె దడ పెరిగిపోతుంది అని బాధపడుతూ ఉంటాడు. ఇంకా తరువాత సుభద్ర, బావగారు, ఇంకా మీరవేమి మనసులో పెట్టుకోవద్దు. మన కష్టాలన్నీ గట్టెక్కాయి. చంద్రకళ జీవితం కూడా ఓ దారిలో పడుతుంది. అతను ఎలాగో మీ చెల్లెలు కొడుకే కాబట్టే అని అనగానే, ఆపు సుభద్ర అని అంటాడు. ఇంకా తర్వాత విరాట్ని లోపలికి పిలుస్తాడు. పిలిచి, నువ్వు నాకు చేసిన సాయానికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఇందాక డాక్టర్ గారు సమయానికి నువ్వు నన్ను హాస్పిటల్కి తీసుకువచ్చి రక్తం ఇచ్చి కాపాడావు అని డాక్టర్ చెప్తే గానీ నాకు తెలియలేదు. అందుకు నేను నీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. కానీ మేము ఇలా సంతోషంగా ఉండాలి అంటే ఇంకెప్పుడు కూడా మా ఇంటికి రావద్దు అని చెప్పబోతాడు. ఇంకా అప్పుడు వరదరాజుల కొడుకు ఇలా అంటాడు, నాన్న ఎంత జరిగినా ఇంకా మనం ఇలా మౌనంగా ఉంటే ఎలా చెప్పండి? మా చంద్రకళది ఏ తప్పు లేదు అని తెలిసిపోయింది కదా. వాడు మొహం చాటేసి మన చంద్రకళని మోసం చేసి తనని తీసుకువెళ్ళిపోదాం అనుకున్నాడు. దీన్ని బట్టి వాడు మన చంద్రకళ మీద వేసిన నింద కూడా అబద్ధమని తేలిపోయింది కదా. అలాంటప్పుడు చంద్రకళని మనం నమ్మినట్టు విరాట్ని కూడా నమ్మాలి. వాళ్ళిద్దరిది ఏ తప్పు లేదు అని అంటాడు. అవును, వాళ్ళిద్దరిది ఏ తప్పు లేదు, వాళ్ళిద్దరి మధ్య ఏదీ లేదు అని అనగానే అప్పుడు ఇలా అంటాడు విరాట్, లేదండి మా ఇద్దరి మధ్య ఏమీ లేదు అని కాదు, వాడు నిందలు వేశాడు, కానీ మా మనసులో ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఇంతవరకు బయట పెట్టుకోలేదు. మీరు ఒప్పుకుంటే మధుని నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. ఇక ఒక్కసారిగా వరదరాజులు షాక్ అయిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Vikram Chandra.